మెగా చిరంజీవి గారి చిన్న కూతురు శ్రీజ కొణిదెల అందరికీ సుపరిచితమే. ఎప్పుడు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ తన పిల్లలకు సంబంధించిన ప్రతి మూమెంట్స్ని, అలా వెకేషన్ సంబంధించిన మూమెంట్స్ని ఎప్పుడు అభిమానులతో షేర్ చేసుకుంటూ ఉంటుంది. శ్రీజకు రెండు వేల పదహారులో కళ్యాణ్ దేవ్తో వివాహం జరిగిన విషయం తెలిసిందే. అయితే ఈ మధ్య కాలంలో కళ్యాణ్ దేవ్తో విడాకులు తీసుకుందంటూ వార్తలు సోషల్ మీడియాలో వస్తున్నాయి. అయితే ఆ వార్తలు తగినట్టుగానే ఇద్దరు కూడా కలిసి ఫొటోస్ దిగిన వెకేషన్లో కలిసిన కానీ ఏ ఫొటోస్ని షేర్ చేయకపోవడంతో ఇక వీళ్ళిద్దరు విడాకులు తీసుకున్నారంటూ అభిమానులందరూ ఫిక్స్ అయ్యారు. అయితే ఈ విషయంపై శ్రీజ కొణిదెల కానీ ఏ కానీ కళ్యాణ్ దేవ్ కానీ ఎలాంటి క్లారిటీ ఇవ్వలేదు. రీసెంట్గా శ్రీజ చేసిన ఒక పోస్టు వైరల్ అవుతుంది. గతానికి జ్ఞానం అనే ఒక మార్గాన్ని కనుక్కొనివ్వండి. ప్రతిదీ ఒక కారణం చేతనే దొరుకుతుంది. నాకు ఏం జరుగుతుందంటే నేను ప్రస్తుతం ఏం జరుగుతున్నదే ఆలోచిస్తాను. ముందు ఏం జరిగినదో అన్నది నాకు అనవసరం, తర్వాత ఏం జరుగుతుంది అన్నది కూడా నాకు అనవసరం. ప్రస్తుతం నేను బాగా హ్యాపీగా జీవించడే నాకు అవసరం అంటూ పోస్ట్ చేసుకుంటూ ఉంటారు.